ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు, దాని పక్కనే సన్నగా పొడవుగా ఉన్న వెదురు ఉన్నాయి. మర్రి చెట్టు తను బలంగా ఉన్నానని గర్వపడుతూ వెదురుని ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉండేది. ఏంటి నువ్వు గాలి వచ్చినప్పుడల్లా వంగిపోతుంటావు? నన్ను చూడు, నేను ఎప్పుడూ నిటారుగా నిలబడే ఉంటాను. ఇన్నాళ్ల నుంచి నా పక్కనే ఉంటున్నావు, కాస్త నేర్చుకో అని వెటకారం చేస్తూ ఉండేది. దానికి వెదురు నెమ్మదిగా, అవును నువ్వు బలవంతుడివే, కానీ గాలి వీచినప్పుడు మనం కాస్త వంగకపోతే నేల కూలిపోతాం. గాలి వీచిన కాసేపు వంగితే మాత్రం బలహీనులం అయిపోము. నువ్వు కూడా కాస్త ఆలోచించు, అన్ని వేళలా మన బలం మనకు ఉపయోగపడదు అని చెప్పింది. దానికి మర్రి చెట్టు కోపంగా, పెద్దదాన్ని నీకంటే బలవంతుణ్ణి, కాస్త నీకేదో బుద్ధి చెబుదామనుకుంటే నాకే నీతులు చెబుతావా అంది. ఆ మాటలకు వెదురు మౌనంగా ఉండిపోయింది. అలా కొంతకాలం గడిచింది. ఒకసారి పెద్ద తుఫాను వచ్చింది. వెదురు గాలివాటుకు తగ్గట్టు వంగుతూ తన ప్రాణాలు నిలబెట్టుకుంది. కానీ మర్రి చెట్టు నిటారుగానే నిలబడింది. పెద్దగా వచ్చిన తుఫాను గాలికి కూకటి వేళ్లతో పాటు కూలిపోయింది. నేలకూలిన మర్రి చెట్టు వెదురు వైపు చిరునవ్వుతో చూస్తూ, నాలో బలం కాదు మూర్ఖత్వమే ఉంది. పరిస్థితులకు తగ్గట్టు నడుచుకునే నువ్వే అసలైన బలవంతుడివి అంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.